Welcome to N C N News. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. వైఎస్ఆర్ ఆసరాతో పొదుపు సంఘాల మహిళలకు బాసట మంత్రి వేణుగోపాలకృష్ణ. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా ఇచ్చిన వాగ్దానం ప్రకారం రుణమాఫీ చేసి వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా లక్షలాది మంది స్వయం సహాయక సంఘాల మహిళల జీవితాలకు బాసటగా నిలిచి వారి కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించారని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచారం పౌర సంబంధాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. స్థానిక ఇన్నీస్పేటలోని నగరపాలక సంస్థ బాలికోన్నత పాఠశాలలో నిర్వహించిన నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి మంత్రి వేణుగోపాలకృష్ణ, A P housing corporation chairperson Medapati Sharmila Reddy, A P green beautification corporation chairman Chandana Nageshwar, స్థానిక నాయకులు, నగరపాలక సంస్థ అధికారులతో కలిసి ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ రాజమండ్రి నగరపాలక సంస్థ పరిధిలో గల ఎనిమిదో వార్డులోని ఆరు వందల ఎనభై ఎనిమిది స్వయం సహాయక సంఘాల గ్రూపులకు నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా పథకం కింద మూడు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో A P housing corporation chairperson Medapati Sharmila Reddy, A P greening and beautification corporation chairman Chandana Nageshwar, నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ పిఎం సత్యవేణి, నగరపాలక సంస్థ రూరల్ డివిజనల్ల పార్టీ క్లస్టర్ అధ్యక్షుడు మింది నాగేంద్ర, వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు, సచివాలయ కన్వీనర్లు, పార్టీ నాయకులు, సచివాలయ ఉద్యోగులు, ఆర్పీలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తీసుకుంటే ఎంత వడ్డీ? రూపాయి పావలా వడ్డీ, అంతేనా? ట్వెల్వ్ పర్సెంటే కదమ్మా. ఇప్పుడు మీరెంత? సున్నా తీసేస్తే ట్వెల్వ్ అయినా? ఓవరాల్గా పది లక్షలు తీసుకున్నారు, ఏ వడ్డీ అవుతుంది? ట్వెల్వ్ పర్సెంట్ కదా బాబు, పన్నెండు పర్సెంట్. రాజశేఖర రెడ్డి గారు అడిగారు. అప్పుడు మీరు పొదుపు చేసుకునేవారు. ఆ రోజుల్లో కూడా పొదుపుకేమో పావలా వడ్డీ ఇచ్చేవారు, అప్పుకేమో రూపాయి పావలా తీసుకునేవారు. అప్పు తీసుకుంటే రూపాయి పావలా, నువ్వు దాచుకుంటే పావలా. ఏమండి నాయుడు గారు, మీరు ఆర్థికవేత్త అంటారు కదా, అప్పటికే చంద్రబాబు నాయుడు నేను చాలా పెద్ద ఆర్థిక సంస్కరణలు చేసిన వాడిని, పివి నరసింహరావు అంటే పెద్దవాడిని అనేవాడు. ఇది మహిళల్ని దగా చేయటం కదా, వాళ్ళకి ప్రభుత్వం నుంచి మనం సహాయం చేయాలి. దీని గురించి అడిగాడు ఆయన. అడిగిన సందర్భంలో.